అందరికీ నమస్తే అండి. Welcome to Rani natural vlogs. Friends, ఇప్పుడైతే నేను ఎక్కువ కుకింగ్ వీడియోస్ పెట్టట్లేదు, ఎందుకంటే నేను డైటింగ్ చేస్తున్నా, వెయిట్ లాస్ జర్నీలో ఉన్నా నేను. అందుకనే కుకింగ్ వీడియోస్ అనేది ఎక్కువ పెట్టట్లేదు, ఎందుకంటే అన్ని వెరైటీస్ చేస్తే మనకు కూడా తినబుద్ధి అవుతుంది కదా. సో అందుకనే నేనైతే ఎక్కువ చేయట్లేదు. సో నేను నా వెయిట్ లాస్ జర్నీలో ఉన్నా కాబట్టి నేను ఏం తింటున్నా అనేది మీకు చూపిస్తున్నా ఈ రోజు నుంచి. ఎవరైనా మీరు ఉండాల్సిన దానికంటే ఒక 10 to 15 kgs ఎక్కువ ఉంటే మన డైట్ ఫాలో అవ్వండి, తప్పకుండా తగ్గుతారు. వెయిట్ లాస్ అవ్వడము అస్సలు కష్టం కాదండి, చాలా ఈజీగా తగ్గిపోవచ్చు. సో దానికోసం మళ్ళీ ఏమైనా ప్రత్యేకించి కొనుక్కోవాలా, ప్రత్యేకించి తెచ్చుకోవాలంటే అవసరమే లేదండి. మన ఇంట్లో మనోళ్ళు తినేవే మనం కూడా తినొచ్చు, కానీ ఆ తినే పద్ధతి కూడా ఉంటుంది. అది ఎంత తినాలి, ఎట్లా తినాలి, పొద్దున ఏం చేయాలనేది, మొత్తం డే మొత్తం ఎట్లా తినాలి, నేను ఎట్లా తింటే నేను వెయిట్ లాస్ అయినా అనేది మీకు చూపిస్తాను. ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే మన వీడియోస్ ఫాలో అవ్వండి, ఇట్టే తగ్గిపోతారు. సో పెద్ద కష్టం ఏం కాదు. కాకపోతే మనం ఎప్పుడు ఎంత తినాలి, ఏ టైం తినాలి అవన్నీ తెలుసుకోవాలి. నేను ఎట్లా వెయిట్ తగ్గినా, నేనైతే 71 kgs నుండి ఇప్పుడు నాది 65 kgs ఉన్నాను నేను. నేను ఎట్లా తగ్గినా, నేను ఏం తింటున్నాను మీకు వీడియోలు చూపిస్తాను. అంటే ఇంతకుముందు నేటితరం మగువలో అన్నీ నేను డైటింగ్ చేసేవన్నీ వీడియోస్ అయితే పెడుతున్నాను, వెయిట్ లాస్ జర్నీలో ఉన్నా కాబట్టి. సో ఇప్పుడు ఈ ఛానల్లో కూడా నేను కుకింగ్ వీడియోస్ అయితే పెట్టకుండా ఇవే పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను కుకింగ్ ఇప్పుడు వెరైటీస్ అయితే ఏం చేయట్లేదండి, స్పెషల్గా చేస్తే మనకు కూడా తినాలనిపిస్తుంది కాబట్టి. సో నార్మల్ ఫుడ్ చేస్తున్నా. నేనైతే డైటింగ్లో ఉన్నా నాది. ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే మన ఛానల్లోకి రండి. ఉండాల్సిన దానికంటే 10 to 15 kgs ఉన్న వాళ్ళు ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు, పెద్ద కష్టం ఏం కాదు. సో ఎట్లా నేనైతే 71 kgs నుంచి 65 kgs వరకు ఇప్పుడైతే వచ్చాను. సో నేను ఏం తింటున్నా నా డే మొత్తం అయితే మీకు చూపిస్తున్నా చూడండి. ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే ఫాలో అవ్వండి, తప్పకుండా వెయిట్ లాస్ అవుతారు. మన మీద మనకి నమ్మకం ఉండాలి, నమ్మకం ఉంచుకొని చేయాలి, తప్పకుండా వెయిట్ లాస్ అవుతారు. ఇంట్లో ఒక డిజిటల్ వెయిట్ మిషన్ ఉందంటే చాలండి, అంతే. ప్రత్యేకించి ఏం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. సో చూడండి, వెయిట్ లాస్ అయితే అవుతారు. ఎందుకంటే మీరు తెలుసుకోవాలంటే ఒక 1 వీక్ చేయండి, మీకే తెలిసిపోతుంది వెయిట్ లాస్ అవుతున్నామా లేదా అని. సో నేను ఎట్లా చేస్తాను, నేనేం తింటున్నాను.